తూర్పు తెలంగాణలోని ఓ మారుమూల పల్లెటూరు. ఆ ఊరి చివర, ఊరికి దూరంగా రఘు అని యువకుడి గుడిసె ఉండేది. ఎండకు ఎండి, వానకు తడిసి బీటలు వారిన మట్టి గోడలు, పైకప్పుగా ఎండుటాకులు గడ్డిపోచలతో అల్లిన కప్పు. అదే అతని ఇంద్రభవనం. రఘు పుట్టుకతోనే పేదవాడు. కష్టపడి పనిచేసినా పూట గడవడమే గగనమయ్యేది. భార్య లక్ష్మి, ఇద్దరు పసిపిల్లలతో అతని సంసారం. ఎండొచ్చినా వానొచ్చినా ఆ గుడిసెలోని ఓ మూలన పిల్లల్ని ఒడిలో చేర్చుకుని భార్యకు ధైర్యం చెబుతూ కాలం వెళ్లదీసేవాడు. కాని ఆ రోజుల్లో పేదరికం మరింత క్రూరంగా పగబట్టినట్లు ప్రవర్తించింది. పని దొరక్కపోవడంతో ఇంట్లో ఉన్న కాస్త బియ్యం కూడా అయిపోయాయి. మూడు రోజులుగా పచ్చి మంచినీళ్లే గతి. పసిపిల్లల ఏడుపులు అతని గుండెను పిండేస్తున్నాయి. ఆకలితో అలమటిస్తున్న వారిని చూస్తూ లక్ష్మి కళ్లల్లో నీళ్లు తిరుగుతుంటే రఘు గోడకు తల ఆనించి నిశ్శబ్దంగా కన్నీరు కార్చాడు. ఈ దారిద్ర్యం నుంచి మాకెప్పుడు విముక్తి భగవంతుడా అని మౌనంగా రోదించాడు. అలాంటి ఓ అమావాస్య అర్ధరాత్రి ఊరంతా గాఢ నిద్రలో ఉండగా చినుకులు పడుతున్న చప్పుడు తప్ప మరో చప్పుడు లేదు. ఆ నిశ్శబ్దాన్ని చీల్చుతూ రఘు గుడిసెలోపల ఏదో వింతైన అస్పష్టమైన శబ్దం వినిపించింది. గాలికి కదులుతున్న గడ్డిపోచల చప్పుడా లేక మరేదైనా అని రఘు నిద్రమత్తులోనే ఆలోచిస్తుండగా అతని కళ్లముందు ఓ నల్లని ఆకారం ప్రత్యక్షమైంది. కాటుకలాంటి నల్లని వస్త్రాలు, ముడతలు పడ్డ చర్మం, లోతుకుపోయిన కళ్ళు, ఎముకలు తేలిన ముఖంతో ఓ వృద్ధుడు. కల నిజమా రఘుకు అర్థం కాలేదు. అతని శరీరం భయంతో బిగుసుకుపోయింది. ఆ వృద్ధుడి గొంతు గాలిలో తేలివస్తున్నట్లుగా గుసగుసలా వినిపించింది. రఘు, నీ పేదరికం చూసి జాలిపడుతున్నాను. నీ కాళ్ల క్రిందే ఈ గుడిసె నేల లోపలే వందల ఏళ్లనాటి నిధి దాగి ఉంది. తరతరాలకు తరగని సంపద. కాని గుర్తుంచుకో, అది నీకు వరం మాత్రమే కాదు, శాపం కూడా కావచ్చు. ఆ నిధికి నేనే కాపలా. నన్ను గౌరవించు, నన్ను స్మరించు. నన్ను మరిచిపోతే నువ్వే మిగలవు, నీ ఉనికికే ప్రమాదం. ఆ మాటలు పూర్తి కాగానే ఆ ఆకారం గాలిలో కలిసిపోయింది. రఘు ఉలిక్కిపడి లేచికూర్చున్నాడు. ఒళ్లంతా చెమటలు, గుండె వేగంగా కొట్టుకుంటోంది. అది కలనా లేక తన భ్రమనా అర్థం కాలేదు. కాని ఆ వృద్ధుడి మాటలు, అతని భయంకరమైన రూపం మనసులో బలంగా నాటుకుపోయాయి. తెల్లవారింది. పిల్లల ఆకలి కేకలు రఘుని నిన్నటి కల నుంచి వాస్తవంలోకి లాగాయి. ఆ కల నిజమైతే అనే చిన్న ఆశ అతనిలో మొలకెత్తింది. వృద్ధుడు చెప్పిన మాటలు మళ్లీ గుర్తుకువచ్చాయి. తెగించి ఓ పాత పార తీసుకుని గుడిసెలో తాను పడుకునే చోట నేల తవ్వడం ప్రారంభించాడు. లక్ష్మి ఆశ్చర్యంగా చూస్తోంది. కొంతసేపు తవ్వేసరికి ఠంగ్ మని ఏదో గట్టి వస్తువు తగిలిన శబ్దం. రఘు గుండె మరింత వేగంగా కొట్టుకుంది. ఆత్రంగా మట్టిని తొలగించాడు. అక్కడో పాతకాలపు ఇనుప పెట్టె. చేతులు వణుకుతుండగా కష్టిపడి దాన్ని పైకి తీశాడు. లక్ష్మి కళ్లల్లో ఆశ్చర్యం, ఆతృత.
పెట్టె తాళం తుప్పుపట్టి ఉంది. ఓ రాయితో దాన్ని పగలగొట్టాడు. మూత తెరిచాడు. లోపల కళ్ళు మిరుమిట్లు గొలిపేలా బంగారు నాణేల కుప్పలు, రత్నాలు పొదిగిన ఆభరణాలు, పురాతనమైన విలువైన నగలు, చిన్న చిన్న విగ్రహాలు. రఘు, లక్ష్మి నోట మాట రాలేదు. జీవితంలో ఎప్పుడూ చూడనంత సంపదాడి. ఆనందంతో వారి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఏళ్ల తరబడి అనుభవించిన పేదరికం ఒక్కసారిగా మాయమైనట్లు అనిపించింది. ఆనాటి నుండి రఘు కుటుంబం దశ తిరిగింది. ఆ పాత గుడిసె స్థానంలో ఓ పెద్ద భవంతి వెలసింది. ఖరీదైన వస్త్రాలు, విలువైన వస్తువులు, పిల్లలకు మంచి చదువు, లక్ష్మి ముఖంలో ఎప్పుడు చూడని సంతోషం. ఊరంతా రఘు అదృష్టాన్ని చూసి ముక్కున వేలేసుకున్నారు. ఒక్క రాత్రిలో కోటీశ్వరుడైపోయాడని మాట్లాడుకున్నారు. ఇలాంటి మరిన్ని అంతుచిక్కని చారిత్రక రహస్యాల గురించి తెలుసుకోవాలంటే మా Punch 2 Punch ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చెయ్యండి. ఈ వీడియోను లైక్ చెయ్యండి, మీ స్నేహితులతో పంచుకోండి మరియు మీ అభిప్రాయాలను కామెంట్లలో తెలపండి. తదుపరి వీడియోలో కలుద్దాం.